చెప్తున్నారు నానా నేను జరిగిన చెప్తాను నాన్న సార్ ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనం చేయరా ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేక ఇతనికి మీ కూతురు నచ్చి చేసుకున్నారా ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు కదా ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటాను అడిగితే ఏమన్నది తన్ని ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపుల్లో నా ఫ్యామిలీ గురించి నీకే తెలుసు నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రావి ఆ రోజు అడిగావు కదా ఇప్పుడు చెప్తున్నా నువ్వు బెదవ్వే ఇదో కేసా పెట్టి కేసు మీరేం వరి అవ్వకండి నేను ఉన్నానుగా నాతో రండి రానర్ నిజంగా వాళ్ళ అబ్బాయి అంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశపెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం ఎవరానరు మార్చి పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాడిని కలిసావు కదా ఏమడిగాడు నిన్ను వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారేజ్ లైఫ్ అని అడిగాడు సార్ ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్లో కాదు మిస్టర్ జనార్దన్ ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారేజ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమి కావట్ట ఈ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా అది అడిగితే వైల్డ్ గా థింక్ చేయమన్నాడు సార్ సార్ కొంచెం వైల్డ్ గా థింక్ చేయమన్నాను సార్ కాదు సార్ కాదా మరి ఇలా ఫేస్ మీదకి వచ్చి వైల్డ్ గా థింక్ డార్లింగ్ అని అన్నాడు సార్ ఐ అబ్జెక్ట్ యువర్ ఆనర్ నా క్లయింట్ ని గట్టిగా థింక్ బాగా థింక్ చేయ డీప్ గా థింక్ చేయ అంటే భూతత్వంలో చూస్తారా అమ్మా భూతత్వంలో చూడకూడదంట నువ్వు వెళ్ళమ్మా వెళ్ళి కూర్చో

సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టం అమ్మా ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్ సెట్ ఇష్టం అంటే సార్ ఎందుకు దాని తర్వాతే రాత్రి వస్తుందట సార్ పొగన్నా దిస్ ఇస్ ద ఫైర్ ద మంట బిహైండ్ ద స్మోక్ అంతటితో ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మమ్మ అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా గట్టిగా దొరికేశాడ్రా ఈ విషయాలు డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్టేజీ అర్జెంట్ ఫర్ ది డే చేసిందంతా చేసి ఏమ ఆలోచిస్తున్నావు అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తుందో ఆహా ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసేసుకుంటాను బట్ ఓన్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్ళి సెట్టు కావు కావని అని చెప్తూనే ఉన్నావు నేనే వెళ్ళలేదు ఇప్పుడు అర్థమైంది పెద్ద చార్తాలు పెట్టుకుందాం వస్తున్నా నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా పెళ్లి చూపు నా మాట్లాడిరా పెళ్లి చేసుకుని అడుగుతున్నావా ఉంచుకోవడానికి అడుగుతున్నావా కాబోయే పెళ్ళానికి అన్నం ఉందా హైట్ ఉందా కలర్ ఉందా గుణం ఉందా ఆస్తు ఉందా జాతకాలు కలిసాయా ఫ్యామిలీ మంచిదా ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలరా నీకు ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేముంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మాయిని అడగడం ఏంటి ఏం నచ్చింది రా అమ్మాయిలో ఆడి పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్లు అన్ని అమ్మాయి అడిగినాయే అవి నచ్చే కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా రండి నాన్న వాడిని వదలొద్దు వాళ్ళనని ఏం లాభం తప్పు చేసింది వీడు అందుకని వాళ్ళని వదిలేస్తామా ఏయ్ చెప్పాలనుకుంటే అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది నాకు కొడుకు అన్ని తెలుసు అన్ని తెలుసు అందరికి పావేడు ఏకంగా అది కాదు నాన్న యాక్చువల్లీ చూడు వాడిని బయలుదేరమని చెప్పు ఆసరా ప్లీజ్ రేయ్ अरे ఇగో పట్టిందా అనవసరం కన్ఫ్యూజ్ అవుద్ది చెక్ ఆఫ్ ఫ్లైట్ యూఎస్ ఎల్లి అంత సెట్ అయిపోద్ది వాట్ డు ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారడ్ లైఫ్ అన్న అడిగంద్ర తన్నే ఎక్స్పెక్ట్ చేస్తానని తనకి తెలియదు తెలుదు ఎక్స్పెక్ట్ చేస్తాను నాకు తెలియదు తెలుసుకునే వెళ్ళాలి రేయ్ నేను చెప్పేదేం రా తెలుసుకునేయాలల్ నేను రేయ్ రేయ్ గుట్టోడు ఎవడో తెలుసా పళ్ళు లేనివాడు కాదు ఓన్ ఒపీనియన్ లేనివాడు వాడు సో అద్దమైన అనుకుంటా ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్

నా ఫ్యామిలీ నేను కరెక్ట్ కాదంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్ గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డార్లింగ్ నిన్ను కాదు నువ్వు ఇండియా రాకముందే నిన్ను రిజెక్ట్ చేసా యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే అను వెంటనే పెళ్లి ఏమంటావు వీడు మాత్రం ఉద్దు ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని కూతుర్ని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్ళి గురించి ఏం తెలియదు చేసుకోబోయే అమ్మాయిలో ఏం కావాలో తెలియదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలియదు అని నాకు తెలియదు నాకు తెలియదు అంటావ్వ నాకు పెళ్ళికి ముందు యుఎస్ఓ జాబ్ సంపాదించాను ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కన పక్కనుండిపోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్ళికి రెడీ అయింది పెళ్ళికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు ఎక్కడైనా విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడానే చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కనుండే వాడు అక్కర్లేదు దగ్గరుండేవాడు కావాలి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నావు నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సర్దుకుపోయే గుణం అంతే నేను నేను సర్దుకుపోను సర్దుకుపోయేవాడు కూడా నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు ఇడ్లీ సాంబార్ ముంచుకొని తినే నాకు ఓటు అర్థమైంది నువ్వు అసలా రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికి వస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ అ గుడ్ వైఫ్ అ నైస్ ఫ్యామిలీ కిడ్స్ అన్నిటికీ మించి లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్ తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతుంది నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ అయ్యాను బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఆన్ అ లైట్ అండ్ ఒక క్వశ్చన్ అడగనా నీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐమ్ అ మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకో తెలుసా